హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian pilgrim tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానెల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో పూరీ యాత్ర గురించి తెలియచేస్తున్నాము. పూరీయాత్ర ఒరిస్సా రాష్ట్రం పూరీతో ప్రారంభం అవుతుంది. చార్ ధామ్ నందు పూరీ నాల్గవ పుణ్యక్షేత్రం సముద్రతీరంలో పూరీ జగన్నాథ్ ఆలయం ఉంది. జగద్గురు శ్రీఆది శంకరాచార్యులు స్థాపించిన మఠాల్లో గోవర్ధనమఠ్ పూరీనందున్నది. దేశ పశ్చిమ ప్రాంతంలో ఉన్న ద్వారకాక్షేత్రంలో శ్రీకృష్ణునికి పూరీనందు జగన్నాథునితో సంబంధం ఉంది. జగన్నాథునితోపాటు సుభద్ర బలరాములు ఆలయంలో కొలువైఉండుట విగ్రహాలు రాతితోకాక వేపచెక్కతో చేయబడియుండుట విశేషం. ప్రతి 14 సంవత్సరాలకు ఒకసారి జగన్నాథ, బలరామ, సుభద్ర విగ్రహములు మార్చబడు రోజున అర్ధరాత్రి సమయంలో ద్వారకాలోని శ్రీకృష్ణుని హృదయంగా చెప్పబడు బ్రహ్మపదార్థం జగన్నాథుని పాత్రవిగ్రహం నుండి పూజారులు కూడా చూడకుండా నూతన విగ్రహంలోకి మార్చబడటం విశేషం. పూరీ జగన్నాథ్ రథయాత్ర ప్రపంచంలోనే శోభాయమానంగా జరుపబడు అతిపెద్ద ఉత్సవం. సతీదేవి శరీర భాగాలు 51 భూమిపై పడి ఉద్భవించిన శక్తిపీఠాల్లో తాంత్రిక భక్తులకు ముఖ్యమైన నాలుగు భాగాలు పడ్డ ప్రదేశాల్లో ఒకటైన విమలాదేవి శక్తిపీఠం ఉన్న ప్రదేశం జగన్నాథ ఆలయ ప్రాంగణంలో ఉన్న ఇసుకరాయి భవనం. జగన్నాథ దర్శనానికి ముందు భక్తులు విమలాదేవిని జగన్నాథుని సోదరిగా మరియు జగన్నాథ ఆలయ రక్షకురాలిగా భావించి పూజిస్తారు. మహావిష్ణువు పార్వతితో కలియుగంలో ఆమె పూరీక్షేత్రంలో విమలాదేవిగా జగన్నాథుడు వదలిన ఆహారపు పదార్థాలు రోజూ భూజిస్తుందని తెలిపి శాంతింపజేశాడు. ఆలయంలో మాంసాహారం నివేదించినప్పుడు మాత్రమే విమలాదేవికి ప్రత్యేకాహారం తయారుచేస్తారు. ఆంజనేయుడు పూరీకి 27 కిలోమీటర్ల దూరంలో ఉన్న సిరులిలో బేడీ హనుమాన్ గా జగన్నాథాలయాన్ని పూరీపట్టణాన్ని కాపాడుతున్నాడు. బేడీ హనుమాన్ 10 అడుగుల ఎత్తుతో నల్లటిరాతితో తయారు చేయబడి బంధనాలతో దర్శనమిస్తాడు. జగన్నాథుడు రామావతారంలో రక్షకుడైన హనుమంతుడు తన నివాసమైన జగన్నాథ ఆలయాన్ని పూరీ క్షేత్రాన్ని రక్షించే బాధ్యత మరచిపోయాడని భావించి ఆంజనేయుడి కాళ్లుచేతులను కట్టివేశాడని కథనం. జగన్నాథ ఆలయం నుండి 3 కిలోమీటర్ల చక్రతీర్థంనందు నృసింహాలయం ఉంది. నృసింహాలయాన్ని చక్రనృసింహాలయం, చక్ర నరసింహాలయం మరియు చక్రనారాయణాలయం అని పిలుస్తారు. భక్తులు ఆలయంలో ప్రధాన దైవాలు అభయనృసింహ, చక్రనృసింహ, లక్ష్మీనృసింహ, జగన్నాథాలయంలోని బలభద్ర, సుభద్ర మరియు జగన్నాథులని నమ్ముతారు. జగన్నాథాలయం పైభాగంలో ఉన్న నీలచక్ర అనే చక్రం ప్రతిష్ఠించిన స్థలం నుండి తుఫాను ప్రభావంతో స్థానభ్రంశం చెంది ఆకాశంలో ఎగిరి చివరకు చక్రతీర్థం వద్ద భూమిని తాకింది. ఆ విధంగా చక్రతీర్థ్ ఆలయానికి జగన్నాథ్ ఆలయంతో సన్నిహిత సంబంధముంది. మీటర్ల దూరంలో పురుషోత్తంపూర్ సమీపంలో ఋషికుల్య నది ఒడ్డున కుమారికొండలపై ఉన్న తారాతారిణి శక్తిపీఠం సతీదేవి శరీర భాగాలు 51 భూమిపై పడి ఉద్భవించిన శక్తిపీఠాల్లో తాంత్రిక భక్తులకు ముఖ్యమైన నాలుగు భాగాలు పడ్డ ప్రదేశాల్లో ఒకటి.
ఆదిశక్తి ఇక్కడ తారిణిపర్వతం అనబడు రత్నగిరి, పూర్ణగిరి కొండలపై శక్తిస్వరూపం తారాతారిణిగా పూజింపబడుతోంది. శివపురాణం, కాళికాపురాణం, దేవిభాగవతం ప్రకారం విమల, తారాతారిణి, దక్షిణకాళి, కామాఖ్య శక్తిపీఠాలు సతీదేవి పార్థివదేహం నుండి ఉద్భవించాయి. సతీదేవి శరీర భాగాలు భూమిపై పడిన 51 ప్రదేశాలలో 18 అష్టాదశ శక్తి పీఠాలుగా ప్రసిద్ధి చెందాయి. అష్టాదశ శక్తిపీఠములలో 11వ శక్తిపీఠం ఒరిస్సా రాష్ట్రములో జాజ్పూర్ నందున్న బిరిజాదేవి. ఇచట సతీదేవి శరీరభాగములలో నాభిభాగం పడినదని శాస్త్ర ప్రవచనం. జాజిపూర్ రోడ్ రైల్వే స్టేషన్ నుండి జాజ్పూర్ టాక్సీలో సుమారు గంట సమయంలో చేరవచ్చు. కటక్, భువనేశ్వర్ నుండి జాజ్పూర్ నకు బస్సులున్నవి. జాజ్పూర్ శక్తిపీఠంతోపాటు పంచగయాక్షేత్రాల్లో ఒకటైన నాభిగయాక్షేత్రం కూడా. శక్తిపీఠదర్శనంతో పీటు నాభిగయా క్షేత్రంలో పితృదేవతలకు పిండప్రదానం చేయవచ్చు. గౌహతి రైల్వే స్టేషన్ నుంచి 6 కిలోమీటర్ల దూరంలో 18 శక్తిపీఠాల్లో 13 శక్తిపీఠం మరియు సతీదేవి శరీర భాగాలు భూమిపై పడిన 51 ప్రదేశాలలో సతీదేవి యోనిభాగం పడి తాంత్రిక భక్తులకు ముఖ్యమైన 4 భాగాలు పడ్డ ప్రదేశాల్లో ఒకటైన కామాఖ్యాదేవి ఆలయముంది. తాంత్రిక భావనలకు ప్రసిద్ధి చెందడంతో ఇక్కడ జంతుబలులు సర్వసాధారణం. గుహలో ఒకరాయి రెండువైపులా క్రిందికి వాలుగా 10 అంగుళముల లోతుగా యోనివలె ఉంటుంది. దీని ద్వారా క్రింది నుండి పైకి నీరు ప్రవహిస్తుంది. సంధ్యవేళ దాటిన తర్వాత అమ్మవారిని దర్శించుకోకూడదనే నియమం ఉంది. అందుకే సాయంత్రం ఆలయాన్ని మూసేస్తారు. హౌరా రైల్వే స్టేషన్ నుండి 12 కిలోమీటర్ల దూరంలో కాళీఘాట్ నందున్న కాళీఘాట్ శక్తి పీఠం సతీదేవి శరీరభాగాలు 51 భూమిపై పడి ఉద్భవించిన శక్తిపీఠాల్లో తాంత్రిక భక్తులకు ముఖ్యమైన 4 భాగాలు పడ్డ ప్రదేశాల్లో ఒకటి. శివపురాణం, కాళికాపురాణం, దేవిభాగవతం ప్రకారం విమల, తారాతారిణి, దక్షిణకాళి, కామాఖ్య శక్తిపీఠాలు సతీదేవి పార్థివదేహం నుండి ఉద్భవించాయి. కలకత్తా అనే పేరు కాళీఘాట్ నుండి వచ్చిందని కొందరి నమ్మకం. ఆలయంలో కాళికాదేవి శిరస్సు మాత్రమే దర్శనమిస్తుంది. శృంఖలాదేవి శక్తిపీఠం సతీదేవి శరీరభాగాలు భూమిపై పడిన 51 శక్తిపీఠాలలో ప్రముఖమైన అష్టాదశ శక్తిపీఠాలలో మూడవది శృంఖలాదేవి శక్తిపీఠం. పశ్చిమ బెంగాల్నందు హుగ్లీ జిల్లాలో పాండువా మాత్రమే అసలైన శక్తిక్షేత్రం అని అత్యధికులు విశ్వసిస్తారు. అయితే ఈ గ్రామంలో ఒకప్పుడు శృంఖలాదేవి ఆలయం ఉన్నదని చెప్పే ప్రదేశంలో ప్రస్తుతం ఒక మీనారు కనిపిస్తుంది. పురాతత్వ శాస్త్రవేత్తల అధీనంలో ఉన్న ఆ ప్రాంగణంలోకి సామాన్యులకు ప్రవేశం నిషిద్ధం. ప్రతి సంవత్సరము మాఘమాసంలో మాత్రం అక్కడ మేళతాళ పేరుతో ఉత్సవం నిర్వహిస్తారు. ఈ ఉత్సవ వేడుకనందు హిందూ ముస్లింలు కలిసే పాల్గొనడం విశేషం.
స్థలపురాణ ప్రకారం ఋష్యశృంగమహర్షి శృంఖలామాత గురించి పాండువానందు తపస్సు చేసి ఆమె దీవెనలు పొందాడు. అమ్మవారి అనుమతి పొంది ఋష్యశృంగుడు కర్ణాటక రాష్ట్రము శృంగేరి బయలుదేరాడు. శృంఖలాదేవి కూడా మహర్షితో కలసి శృంగేరి వచ్చింది. తరువాత మహర్షి శృంగేరికొండ చుట్టుప్రక్కల అమ్మవారి శక్తిని నెలకొల్పినాడు. అమ్మవారి ఆదేశములతో ఋష్యశృంగ మహర్షిచే శృంగేరికి తీసుకువచ్చినట్లు భావిస్తారు. రమారమి క్షేత్రాలన్నీ రైలుమార్గంతో అనుసంధానింపబడి ఉన్ననో కొంతదూరం రోడ్డు ప్రయాణం చేయవలసి ఉంది. కావున తగినంత సమయం తీసుకొని ప్రయాణించిన సుఖవంతమైన యాత్రచేసి క్షేత్రములలో ఆలయాలు ఇతర ప్రదేశాలు దర్శించవచ్చు. అన్ని క్షేత్రాల్లో వసతి మరియు భోజన సౌకర్యాలు లభ్యం. వివరాలు సంబంధిత క్షేత్ర కథనాల్లో ఇయ్యబడినవి. 8 లేక 10 మంది సమూహంగా యాత్ర చేసినట్లయిన ఒక్కొక్కరికి సుమారు 30,000 ఖర్చు మరియు 15 రోజుల వ్యవధి అవసరం అవుతాయి. పూరీయాత్ర విష్ణు శక్తిక్షేత్రాల దర్శనం పాపపరిహారం ముక్తిప్రదం. మా యూట్యూబు ఛానెల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.